ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ మాటలు వింటున్న మీ అందరికీ ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ప్రియా దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఈ రీతిగా మిమ్మల్ని కలిసే ఈ ఉన్నతమైన భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవుని వాక్యంలో నుంచి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని మాటలు ఆసక్తితో మీరు ఆలకించాలని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మరి అవకాశం ఉంటే ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధులకు దేవా, మహిమా స్వరూపి నాయన, మీ ఘనమైన నామానికి స్తుతి కలుగును గాక. ఈ సమయంలో ప్రభు, కొద్ది నిమిషాలు ప్రభు మీ ఒక మీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా మీ వాక్కు చేత నాయన ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడండి, నాతో కూడా మాట్లాడండి. మీ మంచి నడిపింపు నాకు అనుగ్రహించి నా ద్వారా మీరే ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి వారిని ధైర్యపరచమని, అలాగే నాయన వారిని మీ సన్నిధిలో మీ చిత్తానుసారంగా మీ పనులు మూల స్తంభాలకు సిద్ధపరిచిన వాడుకోమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు నామంలో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి యోనా గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి వచనం నుండి చదువుకుందాం. మనం ఆల్రెడీ యోనా గ్రంథంలో ఒక కొంత భాగాన్ని మనం చదువుకున్నాం. మరొకసారి అదే గ్రంథం నుంచి దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు కనుక ప్రభు ప్రే ప్రేరేపణ బట్టి మాత్రమే నేను ఈ రీతిగా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేస్తున్నాను. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి. యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. అయితే యెహోవా సన్నిధిలో నుండి తార్షీషు పట్టణమునకు పో పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తార్షీషునకు పోవు ఒక వాడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక వాడవారితో కూడి తార్షీషునకు పోవుటకు వాడ ఎక్కెను. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే దేవుడు చెప్పాడు, నీవు నినివే పట్టణానికి వెళ్ళి వారికి దుర్గతి కలుగునని ప్రకటించు అని ప్రభు చెప్పారు. అయితే గమనించండి, ఈ యోనా మాత్రము నినివే పట్టణానికి వెళ్లకుండా తార్షీష్ పట్టణానికి పారిపోవడానికి వేరొక వాడ ఎక్కేశాడు. అయితే గమనించండి, నినివే పట్టణానికి వెళ్తే ఏం జరుగుద్దంటే యోనా ద్వారా నినివే పట్టణ ప్రజలకి మంచి మేలు జరుగుతుంది. అలాగే యోనా ద్వారా మేలు జరగడం దేవుని చిత్తం. యోనా ద్వారా వారికి మేలు జరగాలని యోనాకి ఆ పనిని దేవుడు అప్పగించాడు. అయితే దేవుని బిడ్డలారా, యోనా మాత్రం ఆ నినివే పట్టణం వెళ్లకుండా ఎందుకు తర్షీషుకు వెళ్ళిపోతున్నాడంటే మనం ఒకసారి చెప్పుకున్నాము. ఆ ఎందుకు వెళ్ళిపోతున్నాడంటే యోనా ద్వారా వారికి మంచి జరగనే జరగకూడదు అనే తలంపుతో ఆ వ్యక్తి మరి నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీష్ పట్టణానికి వెళ్ళిపోతున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే యోనా మరి ఎదుటి వారికి మేలు జరగడం మంచి అని ఆశించే ఒక మంచి దేవునికున్న మనసుంటే ఎంత బాగున్నో. కానీ వారు శత్రువులైనందున ఇశ్రాయేలీలకు వారికి మంచి జరగడం అనేది యోనాకి ఇష్టం లేదు. అందుకనే యోనా జీవితంలో చూడండి ఏం జరిగిందో చూద్దాం. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి వాడ బద్దలైపోవు గతి వచ్చును. కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి వాడ సులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పాడవేసిరి. అప్పటికి యోన వాడ దిగువ భాగమున దిగువ భాగమునకు పోయి పండుకుని గాఢ నిద్ర పోయి ఉండెను. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, ఎప్పుడైతే దేవుడు ఇష్టపడ్డాడో నినివే ప్రజలకు మంచి చేయాలని యోనా ద్వారా, కానీ దేవుడు ఇష్టపడ్డాడు కానీ యోనా ఇష్టపడలేదు మంచి జరగడానికి ఆ ప్రజలకి. అందుకనే యోనా జీవితంలో చూసారా, ఏ వాడైతే ఎక్కాడో ఆ వాడలో అలజడి రేగడం ప్రారంభించింది.
ఆ ప్రాంతమంతా గొప్ప తుఫాను వచ్చింది. గాలి చేత ఆ వాడ అతలాకుతలమైపోతుంది. ఆ కొరకి ఆ తుఫాను చేత, ఆ యొక్క ప్రభావం చేత వాడ బద్దలైపోయి గతి వచ్చింది. అంటే గమనించండి, అంత ప్రమాదకరమైన పరిస్థితి రావడానికి గల కారణం ఏంటంటే ఎవరంటే యోనా. అంటే దీన్ని బట్టి మనం ఏం ఆశించాలి? యోనా ఎదుటి వారికి మంచి జరగాలని, వారికి ప్రశాంతత కావాలని ఆశించి అదే మంచి చేయడానికి ముందు అడుగు వేసి ఉంటే యోనాకి ఈ యొక్క కష్టకాలం వచ్చి ఉండేది కాదు. అంటే యోనా మంచి ఆలోచిస్తే యోనా జీవితంలో మంచి జరిగేదే. కానీ యోనా మాత్రం ఆ మరి నినివే పట్టణ ప్రజలకు మంచి జరగాలని ఆశించలేదు. అందుకనే యోనా జీవితంలో కూడా ఆ ఆ ప్రారంభ సమయంలో మంచి చూడలేకపోయాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, సహోదరి సహోదరులారా, మనం ఆలోచన చేస్తే మనం కూడా చాలా సందర్భాల్లో మనకు మంచి జరగాలి, మనకు మంచి జరగాలి అనే తలంపు మనకు ఉంటుంది. నాకు మంచి జరగాలని కోరుకుంటాను, లేకపోతే నా తల్లిదండ్రులకు మంచి జరగాలని కోరుకుంటాను, నా భార్యకి మంచి జరగాలని కోరుకుంటాను, నా ఇరుగు పొరుగు వారికి విషయం నేను చెప్పలేను, కానీ ఇలా నా ఇంటి వారికి, నా రక్త సంబంధులకు మంచి జరగాలని కోరుకుంటాను. గమనించి నీ మనసు ఎంతవరకు దేవుని దృష్టిలో మంచిది అంటే ఇది స్వార్థపూరితమైన మనసే. అలాగే ఇశ్రాయేలీలకు శత్రువులైన వారికి యోనా ద్వారా దేవుడు మంచి చేయాలంటే అది ఒప్పుకోలేని మనసు. గమనించండి. అందుకని వారికి మంచి జరగాలని ఆలోచన, ఆ తలంపు తనకు లేదు కనుక తన జీవితంలో కూడా కష్టకాలం ఎదురొచ్చింది. ఈరోజు ఈ మాటలు ఉంటున్న స్నేహితులు చాలామంది నా జీవితంలో, మా జీవితంలో, మా రక్త సంబంధుల జీవితంలో మంచి జరగాలని కోరుకుంటాం. కానీ మన ఇరుగు పొరుగు వారి జీవితంలో మంచి జరగడానికి మనం ఎంత మాత్రం కూడా ప్రోత్సహించము. గమనించిన అలా ప్రోత్సహించే అవసరము ఆ సమయం వచ్చినా కానీ మనము ఉత్సాహం చూపించము. ఇంకా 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 విచిత్రమైన విషయం ఏంటంటే, ఎవరైతే మనకి వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరైతే మనకి ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారో వారి జీవితంలో మనకి మంచి చేసే అవకాశం వచ్చినప్పుడు అది అవకాశంగా భావించగా ఎంత మాత్రం కూడా వారికి మంచి చేయడం ముందు అడుగు వేయము. కానీ మనమేమనుకుంటామంటే, దేవుని బిడ్డలు నాకు మంచి జరగాలి, నాకు మేలు జరగాలి అనుకుంటాం. కానీ యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి అంటే చూద్దాం, చూడండి, బైబిల్ గ్రంథంలో ఉంది. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఈ మాట మనము చదువుతాము. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ప్రభు వారు చెప్పింది మనం చదివితే మనకు అర్థమవుతుంది. మత్తయి సువార్త ఏడో అధ్యాయము చూడండి, మత్తయి సువార్త ఏడో అధ్యాయము పన్నెండవ వచనం. కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. దేవుడు చెప్తున్నాడు, మనుషులు మీకు ఏమి చేయాలని కోరుకుంటున్నారో మీరు కూడా వారికి అదే చేయండి. మనం ఎప్పుడైనా మన పొరుగు వారి ద్వారా మనకి కీడు జరగాలని కోరుకుంటామా? ఎప్పుడైనా మన పొరుగువారి ద్వారా మనకి నష్టము జరగాలని కోరుకుంటామా? ఎప్పుడైనా మన పొరుగువారి ద్వారా మనకి ఆ కష్టము ప్రాప్తించాలని కోరుకుంటామా? మన కష్టంలో ఉన్నప్పుడు వారు చూసి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని కోరుకుంటామా? మన ప్రమాదంలో ఉన్నప్పుడు వారు చూసి మనల్ని తప్పించకుండానే వారు వెళ్ళిపోవాలని కోరుకుంటామా? మనము బాధల్లో ఉన్నప్పుడు వారు ఇంకా మనల్ని నిందించాలి, ఇంకా బాధ పెట్టాలి అని మనం కోరుకుంటామా? కోరుకోము. మనం ప్రమాదంలో ఉన్నప్పుడు ఆ ప్రమాదం నుంచి తప్పించి ఆ ఆ వ్యక్తి ఒకవేళ మన శత్రువు అయినా సరే తప్పిస్తే బాగున్ను, తప్పించమని ప్రాధేయపడతాం, అడుగుతాం. మన కష్టంలో మన నష్టంలో ఉన్నప్పుడు ఒకవేళ ఆ వ్యక్తులు మన శత్రువులైనా సరే ఆ కష్టం నుంచి వారు విడుదల విడిపించే సామర్థ్యం ఉంటే వారిని విడిపించమని మన వంతు మనము వారికి తెలియచేస్తాం. గమనించండి. అలాగే గమనించి మనమైతే మన క్షేమం కొరకు ఎదుటివారి సహాయము కోరాలి అనే తలంపు మనకు వస్తుందని అందరికీ తెలుసు. అలాగే దేవుని బిడ్డలారా, ఎదుటివారు ఎవరైనా కావచ్చు, ఆ వ్యక్తికి మేలు చేసే అవకాశం మనకు దొరికినప్పుడు ఖచ్చితంగా మనం చేయాలని ప్రభు ఈ వాక్యం ద్వారా చెప్తున్నారు. మనమైతే ఎదుటివారి నుంచి మేలు కోరుకునే మనసు మనకుంది, కానీ మనకి మాత్రం ఎదుటివారికి మేలు చేసే మనసు లేకపోతే మనకి ఎలా మేలు జరుగుతుంది? ఎందుకంటే దేవుని బిడ్డలారా, నేను నేను ఏ రీతిగా నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఒక తండ్రికి పది మంది కుమారులు ఉంటే ఆ పది మంది కుమారులు కుమారుని ఆ తండ్రి సమానంగానే ప్రేమిస్తాడు. ఈ లోకంలో దేవుని బిడ్డలారా, మనుషులైన ప్రతి ఒక్కరము కూడా దేవుని చేత సృజింపబడ్డాం. ఆయనే తన స్వరూపం తన పోలిక చొప్పున చేశారు. అయితే కొంతమంది ఆయన నిజదేవుడని గుర్తించలేకపోయారు, కానీ తర్వాతనే గుర్తిస్తారు. వారు గుర్తించినా గుర్తించకపోయినా ఆ వ్యక్తులు దేవుని చేత చేయబడ్డారు కనుక, దేవుని కుమారులు కనుక ఖచ్చితంగా వారు కూడా రక్షింపబడాలి, వారు కూడా తప్పించబడాలి, వారు కూడా ఆయన పిల్లలుగా మార్చబడాలి అనే తలంపు, అనే ఆశ ప్రభు ఖచ్చితంగా ఉంది. అందుకనే ఒకరోజు నీవు నేను దేవుని పిల్లలేమి కాదు, మనము కూడా మనమేమి యూదులం కాదు, మనం బయట వారమే, మనము అన్యులమే. అయినా సరే ఈ లోకంలోకి ప్రజలందరి కోసం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ప్రజలందరి నిమిత్తము తన ప్రాణము సిలువలో పెట్టి ప్రజలందరి నిమిత్తము, ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి నిమిత్తము అని చనిపోయి సమాధి చేయబడి మూడో రోజున లేపబడి ఈరోజు ఈ మనము పొందిన ఈ రక్షణను మనకిచ్చాడు. గమనించండి, ఒకప్పుడు మనం యేసు ప్రభుకు దూరస్థలమే. అలాగే మరి దూరస్థమైన మన కోసం కూడా ప్రభు ప్రాణం పెట్టాడు కదా. దూరస్థమైన మన కోసం కూడా ప్రభు రక్తం కార్చాడు కదా. అలాగే దేవుని బిడ్డలారా, మనం కూడా యేసు ప్రభు ఎలాగైతే దూరస్థులు మన కో దూరస్థులమైన మన కోసం కూడా ప్రాణం పెట్టి రక్తం కార్చిన మనసు కలిగి ఉన్నాడు, అలాగే మనం కూడా దేవుని బిడ్డలారా, మన పొరుగువారు మనల్ని ఎలాగైనా చూడొచ్చు, అది వేరే విషయం. కానీ మనకి దేవుని మనసు కలిగి ఉంటే ఖచ్చితంగా వారి మాటల ద్వారా మనకు నష్టం తెచ్చినా, వారు మనకి కష్టము వచ్చేటట్లు ప్రవర్తించిన, బాధ కలిగేటట్లు ప్రవర్తించిన, ఒకవేళ వారికి మంచి చేసే అవకాశం మనకు వస్తే ఖచ్చితంగా మనం మంచి చేయడం మన జీవితంలో ఎంతో మేలుకి మరి మార్గాలు తెరవబడతాయి. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, యోనాకి నినివే పట్టణ ప్రజలకు మంచి చేయడం ఇష్టం లేదు కనుకే తన జీవితంలో కష్టం ప్రాప్తించింది అనే విషయాన్ని ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు గుర్తుంచుకోవాలి. అలాగే మనం కూడా మన పొరుగువారి జీవితంలో మనము స్వతహాగా మంచి చేసే గుణం మనకు లేకపోతే ఆ మంచి మనము అనుభవించలేము. ఎందుకంటే గమనించండి, పిండి కోల్దే రొట్టె. అలాగే మనము ఏ మనసు కలిగి ఉంటామో అదే పరిస్థితులు మనకు ఎదురొస్తాయి. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మన మనకి కీడు చేసిన వారికైనా మంచి చేసే గుణం కలిగి ఉందాము. ఆ ఆ గుణం చేత అవకాశం ఉన్నప్పుడు అదే మంచి చేద్దాము. మన జీవితంలో మంచిని ఆశిద్దాము. మనం చేయకుండా మన జీవితంలో మంచి ఆశించడం అనేది ఖచ్చితంగా నేను ఎలా అనుకుంటున్నాను దేవుని బిడ్డలారా, మరి అది తప్పు అని నా భావన. మనం మంచి చేసి మనం మంచిని ఆశించాలి. మనం మేలు చేసి మనం మేలుని ఆశించాలి. మనం ఎదుటి వారికి ఇచ్చి మనం ప్రభువు దగ్గర నుంచి ఆశించాలి. గమనించండి, ఆ మనసు ఎవరికి లేదు అని ఆలోచన చేస్తే యోనా కనపడడం లేదు. అందుకనే ఆ ప్రమాదాన్ని లేకపోతే అంత కష్టాన్ని యోనా జీవితంలో యోనా అనుభవించవలసిన దుస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితి నుంచి తప్పించబడాలంటే మనమైనా మన మనకి కీడు చేసిన, మనకి నష్టం తెచ్చిన, మన కష్టం తెచ్చిన ఎదుటివారు వారికి మనం మేలు చేసే అవకాశం వస్తే మేలు చేద్దాము, ప్రభు చేత మేలు పొందుకుందాము. ఎందుకంటే మనము పాపం చేసి మరణంలో ఉండగా యేసు ప్రభు వారే మనకి మేలు చేశాడు. కానీ మనం ఆయనకు శత్రువులమై ఉండగా మన కోసం ప్రభు ప్రాణం పెట్టాడు.
అందుకనే ఆ మనసు ఆయన కలిగి ఉంది కనుక మనం ఈరోజు రక్షింపబడ్డాం. ఒక నిజంగా మన మనసే ప్రభు కలిగి ఉంటే మనం రక్షింపబడతామా? మనం తప్పించబడతామా? పాపం నుంచి బయటకు వస్తామా? రాలేము. అందుకని యేసు ప్రభు ఆ మనసు కలిగి ఉన్నాడు కనుక ఈ లోకములో మనం అందరూ రక్షింపబడ్డాం. ఆయన వలె ఆ మంచి మనసు మనం కలిగి ఉండి అనేకులు ప్రభు దగ్గర తీసుకొద్దాం. అటు కృప దేవుడు మనకు అను అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాము. కళ్ళు మూసుకోండి. స్తోత్రం ప్రభువా, ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి. మీ మనసు కలిగి ఉండటం మాకు నేర్పించండి ప్రభు. మేము మంచి చేస్తే మంచి ఆశించవచ్చని, మంచి జరుగుద్దని చెప్పారు. ఒకవేళ మేము మంచి చేయలేకపోతే మా జీవితంలో మంచి జరగడం అనేది కష్టమని చెప్పారు, జరగదని చెప్పారు. కనుక ప్రభు మేము ఎవరికైనా సరే ఆ చేసే అవకాశం వస్తే మంచి చేసి ముందుకెళ్ళే కృప మాకు దయచేయమని, వారు మేలు కోరి వారికి సహాయం చేసే వ్యక్తులకు మమ్మల్ని సిద్ధపరచమని, అనేకులు మీ దగ్గరికి తీసుకురావడానికి మమ్మల్ని బలమైన పాత్రగా వాడుకోమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ లోకంలో సకల పరిశుద్ధులకు సదాకాలం తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ అందరినీ కూడా బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.